మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. మనం కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు గుర్తొస్తాడు. దండాలు పెడతాం, దస్కాలు పెడతాం, మొక్కులు మొక్కుంటాం. ఈ కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి దేవుడు నన్ను రక్షించని కోరుకుంటాం. ఇప్పుడు అల్లు అర్జున్ కూడా దేవుడు గుర్తొచ్చాడు. ఎవరా దేవుడు? మెగాస్టార్ చిరంజీవి. కష్టాల్లో ఉన్నాడు కాబట్టి, జైలుకు పోయి వచ్చాడు కాబట్టి, ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, కేసులు వెంటాడుతున్నాయి కాబట్టి, పరిస్థితులు నెగిటివ్గా ఉన్నాయి కాబట్టి మెగాస్టార్ చిరంజీవి దర్శనం చేసుకోవాలనిపించిందో ఏమో తెలియదు. కానీ సినిమా ముందు మెగాస్టార్ చిరంజీవిని కలిసింది లేదు, మాట్లాడింది లేదు. కానీ నిన్న స్వయంగా అల్లు అర్జున్ చిరంజీవిని కలిశారు. తర్వాత చిరంజీవి సోదరుడు నాగబాబుని కలిశాడు. స్వయంగా ఆయన ఇంటికి వెళ్ళి మరీ కలిసి వచ్చారు. ఈ కలయికను ఎలా చూడాలి? ఇప్పుడు Pawan kalyan అపాయింట్మెంట్ కూడా కోరుతున్నట్టు తెలుస్తూ ఉంది. Pawan kalyan కనుక అపాయింట్మెంట్ ఇస్తే ఇప్పుడు Pawan kalyan కూడా పోయి కలవబోతున్నట్టు తెలుస్తోంది. సరే, దీని గురించి మరింత విశ్లేషణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సినీ విశ్లేషకులు చందు శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం కార్తీక్ గారు.
ఏం సార్, అల్లు అర్జున్ గారు చిరంజీవిని కలిశారు, Pawan kalyan కలవాలనుకుంటున్నారు, తర్వాత నాగబాబుని కలిశారు.
<laughs> అంటే తత్వం బోధపడిందా అని అనుకోవాలి మనం. ఎందుకంటే ఈ యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎందుకు చిరంజీవి గారి ఇదిని పెరిగినాయి అన్నీ కూడా, ఈ మొక్కలు వికసించినాయి, ఫ్రూట్స్ అన్నీ వచ్చినాయి, అంతో హ్యాపీ. అదే సమయంలో మెగాస్టార్ కాదు నేనే అనేది ఇక్కడ యాటిట్యూడ్ పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చింది. అది మీకు తెలిసింది, అందరికీ తెలిసిందే. ఎందుకు మెగా అభిమానులు అల్లు అర్జున్ దూరం అయ్యారు? Pawan kalyan జనసేన కార్యకర్తలు ఎందుకు దూరం అయ్యారు? ఎందుకు అతని యాటిట్యూడ్ నేను చెప్పను బ్రదర్ అంటున్నాడు, చెప్పను బ్రదర్ అన్నాడు, చెప్పేశాడు. నేను తగ్గను బ్రదర్ అన్నాడు, తగ్గేశాడు.
అవును.
మనం ఇవన్నీ చూసాం కదా. కాబట్టి మీరన్నట్టు సంబోధించిన చిరంజీవి గారి పట్ల మీరు సంబోధించిన తీరు అనేది అది వాస్తవం. ఆయన ఎవరు అజాత శత్రువు. ఎవరినైనా కానీ సినిమా బాగుందంటే అప్రిషియేట్ చేసి బొకే ఇంటికి పిలిచి భోజనం పెట్టే వ్యక్తి ఆ వ్యక్తి. ఆ వ్యక్తి నీ కుటుంబంలో పెద్ద, ఆయన చూసి నువ్వు సినిమాలో వచ్చావు,
కానీ ఇక్కడ గొప్ప విషయం అర్థం చేసుకోవాలి సార్. ఇలా అరవింద్ గారి కుటుంబం కష్టాలు ఉందనేసరికి పిలవకపోయినా భార్యను వెంట పెట్టుకుని సతీ సమేతంగా ఆయన వచ్చి అండగా నిలబడ్డ విధానం.
వెళ్ళారు, అదే అప్రిషియేట్ చేయాలి. షూటింగ్ కూడా రద్దు చేసుకొని వెళ్ళారు, మనం చూసాం.
అవును అవును
మరి అదే కనుక మనసులో పెట్టుకుంటే చిరంజీవి గారు వెళ్ళేవాళ్ళ?
అవును
లేకపోతే Pawan kalyan గారు కనుక అదే మనసులో పెట్టుకుంటే టికెట్లు మీకు అన్నీ కూడా జీవోలు ఇచ్చేవాడా?
అవును.
లేదు కదా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎవరైనా కానీ ఎవరు నీకు మంచి ఎవరికి నీకు చెడు అని ఇప్పుడే తెలుసుకోవాలి.
ఇప్పుడు ఎస్, ఆ పాయింట్ అవును.
నిన్ను అడ్డం పెట్టుకొని రవిచంద్రారెడ్డి రాజకీయంగా ఎదరాలనుకున్నాడు కదా, మరి ఆ రవిచంద్రారెడ్డి ఏమైనా కనపడ్డాడా ఇప్పుడు? నీకేమైనా అండగా నిలబడ్డాడంటే ఎవరు నిలబడ్డా? నీకు నిన్ను పరామర్శించడానికి అందరూ వచ్చారు సరే, అసలు నువ్వు బాగుండాలి, నువ్వు బయటికి రావాలని మనస్ఫూర్తి కోరుకుంది ఎవరు? మెగాస్టార్ ఫ్యామిలీయే కదా.
అవును.
కాబట్టి ఆగమేఘాల మీద అందరూ కూడా వచ్చారు, పరామర్శించారు, మేము ఉన్నామనే భరోసా ఇచ్చారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు ఆయన ఇంటికి వెళ్ళటం, తన భార్యను తీసుకుని వెళ్ళటం అనేది ఒక మంచి సైన్. ఇప్పుడు వైసీపీ నాయకులు వీళ్ళందరూ కూడా మంట కాచుకోవాలి, చలి ఏదో మంట కాచుకోవాలన్నట్టుగా ఎవరు ప్రయత్నాలు వాళ్ళు చేశారు. అంబటి రాంబాబు నుంచి వీళ్ళంతా ఓన్ చేసుకొని ఫ్లెక్సీలు వేసి గందరగోళం చేసి విడగొట్టేసాం.
నేను ఆ పాయింట్ మీరు రేవణితర్ గట్ట అడుగుతున్నా. అంబటి రాంబాబు అల్లు అర్జున్ గురించి ఈ మధ్య పదే పదే 2-3 ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు మావాడని.
మావాడు అంటున్నాడు.
తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయన ట్వీట్ పెట్టాడు అల్లు అర్జున్ అరెస్ట్ అయినప్పుడు. ఎందుకు వాళ్ళు అంత ప్రయత్నం చేస్తున్నారు అల్లు అర్జున్ ఓన్ చేసుకోవడానికి?
<laughs> అంటే రేపటి రోజున పవన్ గారికి ప్యారల్గా తీసుకొద్దాం, అతనికి వ్యతిరేకంగా ఇప్పుడు రెడ్డి అదే అది నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంటుంది కదా సార్.
అసలు సాధ్యమయ్యే పనేనా అది?
అది ఎక్కడ కుదిరిద్ది, ఎక్కడ కుదిరిద్ది చెప్పండి సార్. కార్తీక్ గారు, మీరు అది సాధ్యం అంటారా?
అంటే కాపు ఓట్ బ్యాంక్ చీలుద్దామని ఒక ఆలోచన చేస్తున్నారు అనేది బయట నడుస్తున్న ప్రచారం.
ఇప్పుడు ఎవరి వైపు ఉన్నారు కాపుల్లో కూడా అసలు అల్లు అర్జున్ తీరు పట్ల ఎవరు కూడా ఆయనకి ఆ సంఘీభావం తెలియజేయట్లా, అంతే కదండి. ఇప్పుడు ఎవరు నిలబడ్డారు? 90% ఈ కూటమి గెలుపుకి కాపుల పాత్ర ఎనలేనిది. ఆంధ్రప్రదేశ్లో 25% ఉన్నారు.
అవును.
కాబట్టి కాపులంతా ఎవరి వైపు ఉన్నారు? ఒక్కటి పవన్ మెగా ఫ్యామిలీ వైపు ఉన్నారు. కాబట్టి అది అందిపుచ్చుకోరో తెలుసుకుంటే ఇతనికి కూడా ఇతని సినిమా జీవితం ఉత్తమంగా ఉంటుంది. అది కాదన్నప్పుడు నేను దానికి అతీతుడిని, నేనే దైవం సంభూతుని, నాకు నేషనల్ అవార్డు వచ్చింది, నెక్స్ట్ ఈ యొక్క పుష్ప 2 తర్వాత నేను అంతర్జాతీయ నటుడిని, నాకెవరూ సహాయ సలహాలు అవసరం లేదనుకుంటే సేమ్ ఇదే పరిస్థితి.
ఇక్కడ ఒక పాయింట్ వస్తుంది సార్, తరతరాలుగా కాపు జాతితో జీవితాన్ని మమేకం చేసుకున్న ముద్రగడ వల్లే కాలేదు పవన్ చరిస్మా ఆపటం, ఆ పేరే మార్చుకోవాల్సి వచ్చింది.
పేరే మార్చుకోవాల్సి వచ్చింది కదా.
అల్లు అర్జున్ ఎంత ముద్రగడతో పోల్చినప్పుడు ఆయన అస్త్రమే పనిచేయలేదు, ఏ నష్టమే పనిచేస్తుంది అంటే అది అంటారు కదా, రాంబాణమే పని చేయనప్పుడు ఈ బాణం ఏం పనిచేసిద్దని.
అదే ఇక్కడ రెండు సందర్భాలు సార్. అంటే సమయం సందర్భోచితం తెలియదు కానీ ఆయన ముఖ్యమంత్రి పేరు ఉదహరించడంలో తడబాటు పడటం ఒకటి ఆయన చేసిన తప్పులు.
అవును, అది తప్పు కదా సార్ అది.
చిన్నపిల్లవాడికి కూడా తెలుసు కదా, 5వ తరగతి 4వ తరగతి చదివేవాడికి కూడా తెలుసు.
అవును.
రెండోది బండ్రెడ్డి సుకుమారు, ఆయన పెట్టి సుకుమార్ రెడ్డి అని పెట్టాడు. బండి సుకుమార్ రెడ్డి అని పెట్టి ఉదరించాడు.
<laughs>
అది మినిమం కట్టసి కూడా లేకపోతే అసలు బండిరెడ్డి ఇంటి పేరు ఉన్న వ్యక్తిని బండి సుకుమార్ రెడ్డి అని చెప్పేసి అల్లు అర్జున్ సంబోధించడం
అంటే రెడ్డి పట్ల ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనుకోవాలా?
సరే ఏదైనా ఆ బౌండరీలో ఉండిపోయాడేమో అని అనిపించింది పరిణామాల రీత్యా.
ఎందుకంటే వాళ్ళ మామ కుటుంబం ఇల్లరికం పోతే పోయేది కదా ఇంకా.
సరే ఇక్కడ ఏదైనా కానీ ఇప్పుడు ఏంటంటే సార్, కార్తీక్ గారు ఇప్పటికైనా తన తప్పు తెలుసుకొని తన ఇంటికి వెళ్ళటం, తన భోజనంతో తనతో పాటు చేసి ఆయనతో ఫోటో దిగటం అని మెగాస్టార్ గారి ఆశీస్సులు ఉన్నాయి అనేది. ఇప్పుడు ఆయన తప్పు చేసినా ఈయన సరే మన పిల్లోడే అని చెప్పి దగ్గర తీసుకున్నాడు.
అను ఖరాబ్ చేసి, అవును, పిల్లగాళ్ళు తప్పు చేస్తే టీచరు కొట్టైనో తిట్టైనో దగ్గర తీసుకొని తప్పురా అని చెప్పేసి మళ్ళీ ఓనమాలు దిద్దిస్తారు కరెక్ట్గా.
అంతే కదా. అవును. ఇప్పుడు ఆయన వాదించే నిరంజన్ రెడ్డి ఎవరు?
అవును.
సార్తో ఆచార్య సినిమా తీసి నాకు దైవంతో సమానం అండి చిరంజీవి గారిని సినిమాలు చూస్తానికి థియేటర్లు కట్టాం, ఇప్పుడు 2 థియేటర్లు ఉన్నాయి నిర్మల్లో, కాబట్టి ఆయన చూస్తే ఎదిగాని ఒకప్పుడు చెప్పిన ఆ వ్యక్తే నిరంజన్ రెడ్డి ఈయనకి కోసం వాదించాడు. ఏదైనా కానీ ఈ సమయంలో ఇద్దరు ఆయన ముందు చిరంజీవి గారిని కలవటం, సతీ సమేతంగా రావటం, తర్వాత నాగబాబు గారికి కలవటం, అందరూ కూడా ఇది కావాల్సింది. మెగా అండ అల్లుకుంటుంది, అల్లు గారు కూడా తన మార్పు ఇలానే కంటిన్యూ చేయాలని చెప్పారు. అదే సమయంలో శ్రీతేజ చావు బతుకులో ఉండడం, అతన్ని పరామర్శించి అతనికి ఏమి కాకుండా అతన్ని ఆరోగ్యవంతంగా బయటకు తీసుకురావాల్సిన బాధ్యత ఈయనది.
ఆ ఒక్క విషయం మాత్రం నేను మాత్రమే వాదిస్తూ వస్తున్నాను సార్ డే వన్ నుంచి. ఈ రాజకీయాలు, ఈ వివాదాలను పక్కన పెట్టి ఆ అబ్బాయిని పరామర్శించడానికి ఎందుకు అల్లు అర్జున్ వెళ్ళటం లేదు?
సార్ అదే సమయంలో ఎందుకు హీరోలు మొత్తం కూడా సేమ్ అదే బాటలో ఆయన ఏం జరిగిందని ఒక రోజులో 12 గంటలు జైల్లో ఉన్నంత మాత్రాన విపరీతంగా ఉదయం నుంచి సాయం దాకా పోయి పరామర్శించడానికి వెళ్ళారుగా. అదే సమయంలో రేవతి చనిపోయింది, ఇలా తెలియదు ఈ నటునటులకి. అంటే ఎవరు చూస్తా మీరు హీరోలు అయ్యారు, ఎవరు చూస్తా మీరు ఆర్థికంగా స్థితిమంతులయ్యారు? అభిమాని చూస్తేనే కదా.
అవును.
ఆ అభిమాని చనిపోయినప్పుడు వీళ్ళందరికీ బాధ్యత లేదా? అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన ఇవన్నీ ఏదైతే ఉందో రూల్ ప్రకారం వెళ్తారు. ఏమో బార్డర్లో ఏం పనిచేయలేదుగా అన్నాడు. నిజమేగా, బార్డర్లో ఏం అల్లు అర్జున్ ఆర్మీ కానీ ఆయన కానీ పనిచేయలేదు కదా.
అవును.
మరి అల్లు అర్జున్కి ఇప్పుడు సీఎం తీసుకున్న స్టెప్కి బాసరగా నిలవాల్సింది పోయి సీఎంకి ఎగనెస్ట్గా మీరంతా అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తుంటే అదే సమయంలో చనిపోయిన ఆ కుటుంబాన్ని పరామర్శించే బాధ్యత మీకు లేదా?
అవును.
లేదా అందరూ అంటున్నారు, అది తిడుతున్నారు, మొత్తం తిడుతున్నారు,
సినిమా వాళ్ళని తిడుతున్నారు సార్. అదేమన్నా స్వతంత్ర సమరయోధంలో పాల్గొని వచ్చాడా, లేకపోతే ప్రజల కోసం ఉద్యమం చేసి ఆ జైలుకోళ్ళు వచ్చాడా?
పాల్గొన్నారని చెప్పి అంటున్నారు. అదే సమయంలో నేను కంగారుగా ఉన్నాను, ఆ బిడ్డ బాగుండాలి అని చెప్పి అన్నాడు. అతనేమో 12 రోజులు అపస్మారక స్థితిలో ఉంటే రేవంత్ రెడ్డి గారు పంపిస్తే Nerella Madhavi women's committee chairman ఇల్లు విజిట్ చేసింది.
అవును.
అదే సమయంలో తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీలు అంటే వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఏం చేసావయ్యా నువ్వు, నీకెందుకు ఇంతమంది వస్తున్నారు, వీళ్ళకి బాధ్యత లేదా, తలో 1 లక్ష రూపాయలు ఇమ్మనండి.
అవును. అవును.
సరే ఇప్పుడు వందల కోట్లు సంపాదించారు హీరోలంతా ఆయన పరామర్శించడానికి వచ్చినప్పుడు తలో 1 కోటి రూపాయలు, తలో 1 కోటి వద్దు సార్, తలో ఒక 10 లక్షలు ఇమ్మనండి సార్.
అవును.
ఆ పాప ఉంది కదా సార్, వాళ్ళ భర్త ఉన్నాడు కదా, ఎవరు పాడైపోయి చావు బతుకులు ఉన్నాడు కదా, వాళ్ళకు ఉపయోగపడతాయి కదా.
అవును. అవును.
ఇవన్నీ నువ్వు చేయకపోగా అతనికి బాసటగా నిలిచారు తప్పితే మీ వల్ల, మీ సినిమా షో వల్ల, మీరు చేసిన తప్పు వల్ల 12
అవును. ఈ మొత్తం ఇష్యూలో మీరు మాత్రం బయట చేసిన ఒక ఇష్యూని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ చనిపోయిన రేవతి తన లివర్ని భర్త కోసం త్యాగం చేసి చనిపోయినటువంటి ఒక మంచి గృహిణి, ఒక మంచి మహిళ.
వాస్తవం కదా. అవునండి, వాస్తవం సార్.
అలాంటి వ్యక్తి ఆదర్శ మహిళ చనిపోయినప్పుడు ఎంత బాధ్యతగా అల్లు అర్జున్ ఉండాలి సార్. అది కూడా తన వల్ల జరిగిన ప్రమాదం అయినప్పుడు.
అదే ఇంకా రియలైజేషన్ కావాలి. ఈ రోజు రేపు డెఫినెట్గా ఆ అబ్బాయిని పరామర్శించడానికి వెళ్ళాలి. వాళ్ళ ఆ పిల్లవాడి తండ్రిని భాస్కర్ని, తర్వాత ఆ కుటుంబాన్ని కూడా దిల్సుఖ్ నగర్లో ఉంటారు. ఏదైనా కానీ వాళ్ళు పరామర్శించాల్సిన అవసరం ఉంది. మీరు అన్నట్టు చిరంజీవి గారిని కలవటం, నాగబాబుని కలవటం అందరూ ఆహ్వానిస్తున్నారు. అదే సమయంలో పవన్ గారిని, ఆయనకున్న హెక్టిక్ షెడ్యూల్ ముఖ్యం, ఆయన వచ్చాడు, ఫ్యామిలీని చూసుకుని వెళ్ళాడు. విజయవాడ అన్న వెళ్ళి Pawan kalyan గారిని కూడా ఈ 2 రోజుల్లో కలుస్తాడనేది తెలుస్తుంది. అదే కలిస్తే కనుక మీరు కొద్దిగా మారారనేది అందరూ అనుకుంటారు.
Yes sir, thank you sir, thank you sir.